ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాతావరణ శాఖ నుంచి వచ్చిన హెచ్చరికల మేరకు భారీ నుంచి అతి భారీ వర్షాలు పడుతున్న నేపథ్యంలో జిల్లా యంత్రాంగ యంత్రాంగం మొత్తం అప్రమత్తమయ్యి శ్రీత గౌరవ జిల్లా కలెక్టర్ గారు ఎప్పటికప్పుడు ఈ యొక్క తీర ప్రాంతాల మండలాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క తహసీల్దార్లందరినీ అలర్ట్ చేసి ఎప్పటికప్పుడు సమీక్షలు నిర్వహిస్తూ ఈ యొక్క మన ఇందుకూరుపేట మండలం సంబంధించి పెన్నా రివర్ బెడ్ ఏరియాలు ఏవైతే ఉన్నాయో పల్లిపాడు, నిడుముసలి, కుడితిపాళెం, ముదివర్తిపాళెం ఈ యొక్క గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా పెన్నా రివర్ బెడ్కి సమీపంగా ఉన్నాయి. కాబట్టి మనకి ప్రస్తుతం ఉపరితల ప్రాంతాల్లో పడుతున్న అధిక వర్షాల కారణంగా అక్కడి నుంచి ఆ యొక్క వరద నీరు మనకి ఈ యొక్క లోతట్టు ప్రాంతాలకి వచ్చి, అదేవిధంగా కొంతమేర సోమశిల రిజర్వాయర్ ఏదైతే ఉందో సోమశిల రిజర్వాయర్లో కెపాసిటీ ఉన్న ఉన్న మేరకు ఇంకా మించి వరదలు వచ్చినట్లయితే ఆ యొక్క నీటిని విడుదల చేసి పెన్నా నదిలోకి వదలడం జరుగుతుంది. గతంలో జరిగిన పరిణామాలు చూసినట్లయితే ఈ యొక్క ముదివర్తిపాళెం దగ్గర Penna River బెడ్ బ్రీచ్ అవ్వటము, అధిక ప్రమాదం జరిగి గ్రామంలోకి నీళ్లు వచ్చేసి పెను ప్రమాదం జరిగిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఆ యొక్క గత అనుభవాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ప్రస్తుతం గౌరవ జిల్లా కలెక్టర్ గారు జిల్లా యంత్రాంగాన్ని మొత్తాన్ని, ముఖ్యంగా ఈ యొక్క కోస్టల్ మండల్స్ ఏవైతే ఉన్నాయో ఆ యొక్క సంబంధిత తహసీల్దారుల్ని అందరినీ అప్రమత్తం చేస్తూ ఎప్పటికప్పుడు తగు సూచనలు జారీ చేస్తూ ఆ యొక్క Penna River బెడ్ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అక్కడ ఎంపీడీఓ గారు, నేను మరియు ఎస్హెచ్ఓ గారు, ఇరిగేషను శాఖ వారితో కలిసి ఆ యొక్క Penna River బెడ్ ప్రాంతాన్ని కూడా సందర్శించడం జరిగింది. ఎక్కడైతే ఈ యొక్క బండ్స్ కొంచెం వీక్గా ఉన్నాయో వాటిలన్నింటి కూడా గుర్తించి వాటిని స్ట్రెంగ్తన్ చేసేదానికోసం కూడా గౌరవ జిల్లా కలెక్టర్ గారు నిధులు కూడా విడుదల చేయడం జరిగింది. దానికి సంబంధించి వర్క్ ఎగ్జిక్యూషన్ కూడా స్టార్ట్ అయింది. కొంతమేర పల్లెపాడు పల్లెపాడు తర్వాత ముదివర్తిపాళెంలో కూడా కొంతమేర ఈ యొక్క బండుని స్ట్రెంగ్తన్ చేసే పరిస్థితి కూడా జరిగింది. ప్రస్తుతం ఇప్పుడు కూడా ఆ యొక్క వర్క్ జరుగుతూ జరుగుతూ కంటిన్యూ అవుతూ ఉంది. అంటే గతంలో జరిగిన ఇలాంటి బ్రీచెస్ ఏవైతే ఉన్నాయో అట్లాంటి సందర్భాలు మళ్ళీ తలెత్తకుండా వాటన్నిటి నుంచి వాటన్నిటిని అధిగమించే దిశగా శ్రీయుత జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఆ యొక్క రివర్ బెడ్ ఏరియా ఏదైతే ఉందో దాన్ని ఇరిగేషన్ ఇరిగేషన్ శాఖ వారి సమన్వయంతో స్ట్రెంగ్తన్ చేసేదానికి అన్ని చర్యలు తీసుకుంటున్నాము. అదేవిధంగా మనకి వాతావరణ శాఖ హెచ్చరికల మేరకు ఏవైతే ఉన్నాయో వాటిలన్నీ దృష్టిలో పెట్టుకొని గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మండల కేంద్రమైన తహసీల్దార్ కార్యాలయంలో గత నాలుగు రోజుల నుంచి కంట్రోల్ రూమ్ కూడా ఓపెన్ చేసి ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇక్కడ డ్యూటీ వేసి ఇక్కడ అందుబాటులో ఉండే విధంగా ఎప్పటికప్పుడు మండల స్థాయిలో ఏ అయినా గ్రామాల్లో ఎలాంటి సమస్యలు తలెత్తినా కూడా కంట్రోల్ రూమ్కు తెలియపరిచి ఎమ్మడే అప్రమత్త అయ్యే విధంగా కూడా తగు చర్యలు తీసుకుంటున్నాము. నిన్న ఇవాళ రోజు నిన్న ఇవాళ కూడా కొంతమేర తెరపిచ్చినప్పటికీ కూడా ఇంకా మనకి వాతావరణ శాఖ నుంచి అధికారిక పరమైన హెచ్చరికలు ఉన్నాయి. కావున సేమ్ ఫస్ట్లో ఏదైతే అలర్ట్నెస్ ఉందో అదే అలర్ట్నెస్ కంటిన్యూ చేస్తూ మా యొక్క క్షేత్రస్థాయి సిబ్బందిని కూడా గ్రామంలో అప్రమత్తంగా ఉండి గ్రామ గ్రామస్తులందరికీ ఈ యొక్క నీటి సముదాయాలు, చెరువులు, వాగులు, వంకలు పారే దగ్గరికి అనవసర అకారణంగా వెళ్ళవద్దని తగు జాగ్రత్తలతో వ్యవహరిస్తూ ఈ యొక్క అధిక అధిక భారీ వర్షాలు ఉన్న నేపథ్యంలో అందరూ సురక్షితంగా ఇళ్లలో ఉండి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉండాలని ఇందుకూరుపేట మండల ప్రజలందరినీ కోరుకుంటున్నాను. Thank you.